Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు పంపనూరు క్షేత్రం గురించి విజయ్ విహారి తెలియజేస్తున్నాడు. ఈ వీడియో తప్పకుండా చూడండి. మా వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ విజయ్ విహారి. ఇప్పుడు మీరు చూస్తున్నది అనంతపురం నుంచి కళ్యాణదుర్గం పోయే రహదారి. ఈ రహదారిలో దాదాపుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో అనంతపురం నుంచి పంపనూరు క్షేత్రం మీకు దర్శనమిస్తుంది. మిగతా విషయాలు ఇక్కడ తెలుసుకుందాం రండి. భక్తుల కల్పవృక్షం పంపనూరు క్షేత్రం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం అని మన ప్రజలు ఎప్పుడూ పలుకుతుంటారు. శరవణ భవగుణ శివగిరి ఈశ్వర పంపనూరు సుబ్రహ్మణ్యం. భగవంతుడు అనేక పుణ్యక్షేత్రాలలో, తీర్థస్థలాలలో నివాసం నివాసం ఉంటున్నాడన్నది ప్ర భారతీయుల ప్రగాఢ విశ్వాసం. పంపనూరు క్షేత్రానికి వెళ్ళిన నాస్తికులు, హేతువాదులు కూడా సుబ్రహ్మణ్యం స్వామి పరమ భక్తులుగా మారిపోయారంటే ఈ క్షేత్ర మహత్యం ఎంత ఉందో ఊహించవచ్చు. భక్తుల ఆలోచన సరళికి తగినట్లు భగవంతుడు సర్వవ్యాపకుడుగా అంతటా ఉంటాడు. భక్తుల బంధాలను తొలగించి శుభ పరంపరలు అనుగ్రహిస్తూ కలియుగంలో పాపాలను పోగొట్టే పరమాత్మగా కోరుకునే వరం ప్రసాదించే శివపార్వతి తనయుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగరూపంలో ఇక్కడ వెలిశారు. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా ఇరవై కిలోమీటర్ల దూరంలో పశ్చిమ వైపు కళ్యాణదుర్గం పోయే రహదారిలో పంపనూరు అనే గ్రామంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం ఉంది. పురాణాల ప్రకారం రాక్షస సంహారార్థం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగరూపం దాల్చుతారు. పాపాల పరిహార పవిక్షేత్రంగా పంపనూరుని భక్తుల నమ్మకం. ఇక్కడ వెలిసిన సుబ్రహ్మణ్య స్వామిని చేరుకోవడానికి మీకు ఇక్కడ బస్సు సౌకర్యము, ఆటో సౌకర్యాలు అన్నీ ఉంటాయి. అలాగే కార్లలో వచ్చేవారు కూడా సపరేట్ పార్కింగ్ కూడా ఇక్కడ అరేంజ్ చేశారు. మీరు కూడా దర్శించండి, మీ కోరికలను తీర్చుకోండి. విజయ్ విహారి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి.